మనం అంగారక గ్రహం అంటే మార్స్ మీదకి వెళ్లాలంటే కోట్ల రూపాయలు ఖర్చుపెట్టి రాకెట్ ఎక్కాలి. కాని మన భూమి మీదనే అచ్చం అంగారక గ్రహం లాంటి మట్టి, వాతావరణమున్న ఒక ప్రదేశం మన ఇండియాలోనే ఉందంటే మీరు నమ్ముతారా? Maharashtra లోని దట్టమైన అడవిలో ఉన్న లోనార్ సరస్సు అంటే LonarLake దగ్గరకు అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వెళ్లి పరిశోధన చేశాక వాళ్ల మైండ్ బ్లాక్ అయింది. భూమిమీద ఆ ఏలియన్ వాతావరణం ఎలా వచ్చింది? మన ఛానల్ సబ్స్క్రైబర్ల మైండ్ బ్లాక్ అయ్యే మరొక అద్భుతమైన మరియు సైన్స్కు ఏమాత్రం అంతుచిక్కని కాస్మిక్ మిస్టరీ లోనార్ సరస్సు. భూమిమీద ఉన్న ఈ సరస్సుకు అంతరిక్షంలో ఉన్న అంగారక గ్రహానికి సంబంధం ఉందంటే మీరు నమ్ముతారా? Maharashtra లో ఉన్న ఈ లోనార్ సరస్సు వెనక ఉన్న ఇరవై ఆశ్చర్యకరమైన మరియు సైంటిఫిక్ నిజాలు ఇక్కడ ఉన్నాయి. అంతరిక్షం నుండి పడిన అద్భుతం, లోనార్ సరస్సు మిస్టరీ. ఒకటి. ప్రపంచంలోనే ఏకైక అద్భుతం. Maharashtra లోని బుల్దానా జిల్లాలో దట్టమైన అడవి మధ్యలో ఒక భారీ గుండ్రటి సరస్సు ఉంది. అదే లోనార్ సరస్సు. ఇది సాధారణంగా నీటి ఊటల వల్లనో వర్షాల వల్లనో ఏర్పడినది కాదు. అంతరిక్షం నుండి ఒక భారీ ఉల్క భూమిని ఢీకొట్టడం వల్ల ఏర్పడిన భౌగోళిక అద్భుతం ఇది. రెండు. యాభై రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన విపత్తు. సుమారు యాభై రెండు వేల సంవత్సరాల క్రితం, కొందరు శాస్త్రవేత్తల ప్రకారం ఐదు లక్షల ఏళ్ల క్రితం అంతరిక్షం నుండి ఒక భారీ ఉల్క అత్యంత వేగంగా వచ్చి ఈ ప్రదేశంలో ఢీకొట్టింది. ఆ ఇంపాక్ట్ ఎంత భయంకరంగా ఉందంటే అక్కడ ఏకంగా ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వెడల్పు, నూట యాభై మీటర్ల లోతు ఉన్న ఒక భారీ గొయ్యి అంటే క్రేటర్ ఏర్పడింది. మూడు. ఉల్క బరువు మరియు వేగం. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఆ ఉల్క బరువు సుమారు ఇరవై లక్షల టన్నులు అంటే టూ మిలియన్ టన్స్ ఉంటుంది. అది గంటకు తొంభై వేల కిలోమీటర్ల వేగంతో భూమిని ఢీకొట్టింది. ఆ సమయంలో పుట్టిన వేడి మరియు శక్తి ఒక అణుబాంబు పేలుడు కంటే వేల రెట్లు ఎక్కువ. నాలుగు. బసాల్ట్ రాతిలో ఏర్పడిన ఏకైక క్రేటర్. భూమిమీద ఉల్కలు పడిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. కాని భూమి లోపల అత్యంత కఠినంగా ఉండే బసాల్ట్ రాయిలో ఉల్కపడి ఏర్పడిన ప్రపంచంలోని ఏకైక సరస్సు ఈ లోనార్ సరస్సు మాత్రమే. ఇది జియాలజిస్టులకు ఒక పెద్ద మిస్టరీ. ఐదు. పురాణాల్లో ప్రస్తావన. ఈ సరస్సు గురించి కేవలం ఆధునిక సైన్స్ మాత్రమే కాదు, వేల ఏళ్ల క్రితం రాసిన మన పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. స్కందపురాణం, పద్మపురాణం మరియు వాల్మీకి రామాయణంలో కూడా ఈ లోనార్ సరస్సును పంచప్సర అనే పేరుతో వర్ణించారు. ఆరు. లోనాసురుడి వధ, the mythological connection. స్థానిక పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో లోనాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను భూమి కింద దాక్కుని ప్రజలను హింసించేవాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీమహావిష్ణువు వచ్చి ఆ రాక్షసుణ్ణి పైకి లాగి సంహరించాడు. ఆ రాక్షసుడు భూమి లోపలికి వెళ్ళినప్పుడు ఏర్పడిన గుంతే ఈ సరస్సు అని నమ్ముతారు. రాక్షసుడి రక్తం వల్లే ఇక్కడి నీరు కొన్నిసార్లు ఎర్రగా మారుతుందని అంటారు.
ఏడు. ఒకే సరస్సులో రెండు విభిన్న గుణాలు. లోనార్ సరస్సు నీటిని పరిశీలించిన శాస్త్రవేత్తలకు దిమ్మ తిరిగే నిజం తెలిసింది. ఈ సరస్సులోని నీటికి రెండు వేరువేరు లక్షణాలు ఉన్నాయి. సరస్సు అంచుల్లో ఉండే నీరు సాధారణంగా ఉంటే, సరస్సు మధ్యలో ఉండే నీరు అత్యంత ఆల్కలైన్ మరియు సెలైన్గా ఉంటుంది. ఎనిమిది. ఎప్పటికీ కలవని నీటి పొరలు. ఒకే సరస్సులో ఉన్నా సరే ఈ రెండు రకాల నీళ్లు, అంటే ఉప్పునీరు మరియు ఆల్కలైన్ నీరు, ఎప్పటికీ ఒకదానితో ఒకటి కలవు. అవి రెండు వేరువేరు పొరలుగా అలాగే ఉంటాయి. ప్రకృతిలో ఇలా జరగడం అసాధ్యం అని కెమిస్ట్రీ ప్రొఫెసర్లు సైతం ఆశ్చర్యపోతారు. తొమ్మిది. పనిచెయ్యని దిక్సూచి, మ్యాగ్నెటిక్ ఎనామలీ. లోనార్ సరస్సు దగ్గరకు వెళ్లగానే మన దగ్గర ఉన్న దిక్సూచి పిచ్చిగా తిరుగుతుంది. సరస్సు మధ్యలోకి వెళ్లే కొద్దీ మొబైల్ సిగ్నల్సు మరియు ఎలక్ట్రానిక్ పరికరాలు సరిగ్గా పనిచేయవు. ఆ ఉల్క తీసుకువచ్చిన భయంకరమైన అయస్కాంత క్షేత్రం వల్లే ఇలా జరుగుతుందని చెబుతారు. పది. నాసా మరియు ఇస్రో పరిశోధనలు. ఈ సరస్సు మిస్టరీని ఛేదించడానికి ఇండియాకు చెందిన ఇస్రోతో పాటు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా కూడా ఇక్కడ ఎన్నో పరిశోధనలు చేశాయి. వాళ్లు చెప్పిన షాకింగ్ నిజమేంటంటే ఇక్కడి మట్టికి, నీటికి మన భూమిమీద ఉన్న లక్షణాలు లేవు. పదకొండు. అంగారక గ్రహం మార్స్తో పోలిక. నాసా పరిశోధనల ప్రకారం లోనార్ సరస్సులో ఉన్న వాతావరణం, అక్కడి మట్టిలో ఉన్న ఖనిజాలు అచ్చం అంగారక గ్రహం అంటే మార్స్ మీద మరియు చంద్రుని మీద ఉండే మట్టి లక్షణాలతో సరిపోలుస్తున్నాయి. అంటే ఈ సరస్సులో ఉంటే ఒక గ్రహాంతర అంటే ఏలియన్ వాతావరణంలో ఉన్నట్లే. పన్నెండు. మాస్కెలనైట్ ఖనిజం. ఈ సరస్సు దగ్గర మాస్కెలనైట్ అనే ఒక అరుదైన గాజులాంటి ఖనిజం దొరికింది. ఇది భూమి మీద ఎక్కడా దొరకదు. కేవలం అంతరిక్షంలో ఉల్కలు ఢీకొట్టినప్పుడు పుట్టే విపరీతమైన వేడికే ఈ ఖనిజం పుడుతుంది. దీన్ని అపోలో మిషన్లో చంద్రుని మీద కూడా కనుగొన్నారు. పదమూడు. గులాబీ రంగులోకి మారిన నీరు, the PinkLake మిస్టరీ. రెండువేల ఇరవై జూన్ నెలలో ప్రపంచాన్ని ఉలికిపోయేలా ఒక సంఘటన జరిగింది. రెండు మూడు రోజుల్లోనే లోనార్ సరస్సులోని నీరంతా అకస్మాత్తుగా ముదురు గులాబీ లేదా ఎర్ర రంగులోకి మారిపోయింది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పద్నాలుగు. శాస్త్రవేత్తలు చెప్పిన కారణం. నీరు ఎందుకు ఎర్రగా మారిందని పూణేలోని అఘార్కర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధన చేయగా, నీటిలో హాలో ఆర్కియా అనే ఒక అరుదైన సూక్ష్మజీవులు విపరీతంగా పెరగడం వల్లే ఆ రంగు వచ్చిందని తేల్చారు. వాతావరణంలో వేడి పెరిగి నీటిలో ఉప్పు శాతం ఎక్కువైనప్పుడు ఆ బ్యాక్టీరియా ఎర్రటి రంగును విడుదల చేస్తుంది. పదిహేను. నీరు ఎక్కడి నుండి వస్తోంది? ఈ సరస్సుకు ఏ నది రాదు. అలాగే ఇది సముద్రానికి కూడా కలవదు. అయినప్పటికీ ఈ సరస్సు ఎప్పుడూ ఎండిపోదు. సంవత్సరం పొడవునా ఇందులో నీరు ఊరుతూనే ఉంటుంది. ఈ నీటికి మూలం అంటే సోర్స్ ఏంటనేది జియాలజిస్టులకు ఇప్పటికీ ఒక సవాలుగానే మిగిలిపోయింది.
పదహారు. ఏ జంతువు ఈ నీటిని తాగదు. ఈ నీటిలో పీహెచ్ వాల్యూ పది పాయింట్ ఐదు వరకు ఉంటుంది. అంటే ఈ నీరు అత్యంత విషపూరితమైనది. అందుకే ఈ నీటిని మనుషులు కాని ఏ జంతువులు కాని తాగలేవు. ఇందులో చేపలు లాంటి జలచరాలు కూడా బతకలేవు. పదిహేడు. చుట్టూ ఉన్న పురాతన ఆలయాలు. ఈ క్రేటర్ చుట్టూ అడవిలో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. అందులో దైత్యసూదన్ ఆలయం చాలా ఫేమస్. ఇది విష్ణుమూర్తికి అంకితం చేయబడిన గుడి. ఈ గుడి నిర్మాణంలో వాడిన రాళ్లలో కూడా అయస్కాంత శక్తి ఉందని చెబుతారు. పద్దెనిమిది. మునిగిపోయిన గుళ్ళు. సరస్సు ఒడ్డున ఎన్నో శతాబ్దాల నాటి గుళ్ళు సగం నీటిలో మునిగిపోయి కనిపిస్తాయి. ఆ చుట్టుపక్కల అడవిలో వందల రకాల అరుదైన పక్షులు, చెట్లు పెరుగుతాయి. ఇంత ప్రమాదకరమైన నీటి పక్కన ఒక సుందరమైన అడవి పెరగడం ప్రకృతి విచిత్రం. పంతొమ్మిది. కాంతిని వెలువరించే నీరు, బయోలుమినసెంట్ వాటర్. కొన్ని అరుదైన సందర్భాల్లో రాత్రిపూట ఈ సరస్సు నీరు కొద్దిగా గ్లో అంటే నీలిరంగులో మెరుస్తుందని స్థానికులు చెబుతారు. నీటిలో ఉన్న ప్రత్యేకమైన సూక్ష్మజీవులు, బయోలుమినసెంట్ బ్యాక్టీరియా వల్లే ఇలా జరుగుతుందని శాస్త్రవేత్తల వాదన. ఇరవై. కాస్మిక్ మిస్టరీ. చివరగా ఒక్కమాట. యాభై రెండు వేల ఏళ్ల క్రితం జరిగిన ఆ కాస్మిక్ అద్భుతం ముందు మనిషి ఎంత చిన్నవాడో లోనార్ సరస్సు నిరూపిస్తోంది. అంతరిక్షం నుండి రాలిన ఒక చిన్న రాయి భూమిమీద చంద్రుని వాతావరణాన్ని, అంగారక గ్రహం మట్టిని సృష్టించింది. మనం విశ్వంలో ఒంటరివాళ్లం కాదు, ఆ అనంతమైన అంతరిక్షం ఎప్పుడూ మనల్ని గమనిస్తూనే ఉంది అనడానికి లోనార్ సరస్సే ఒక సజీవ సాక్ష్యం. యూనివర్స్ is mind blowing కదూ?